Hello everyone, my world and plantsకి స్వాగతం. హలో అండి, నేను చేసిన ఈ అరేంజ్మెంట్స్ మీకు బాగున్నాయా? ఇవన్నీ నిన్న తయారు చేశాను, మార్నింగ్ ఇలా ఉన్నాయి. ఇవన్నీ చేయటానికి, ఇలాగ ఆర్గనైజ్ చేయటానికి నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. ఫలితం అయితే తప్పనిసరిగా దొరుకుతుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈరోజు నేను మొక్కలు తెప్పించాను కదా, నిన్న తెప్పించాను. ఇవాళ వేస్తున్నాను అనమాట. మ్యాంగో, లెమన్, అన్నారు ఆకులన్నీ పోయినాయి, వస్తాయేమో చూడాలి. ఇవన్నీ వేస్తాను. డ్రాగన్ తెప్పించాను, ఇది స్టార్, ఇవన్నీ ఇవి వంగ, మిర్చి, టమాటో, ఇవన్నీ నేను ఈ కుండీల్లోకి ఇవాళ ప్లాన్ చేస్తున్నాను వేయటానికి. హలో, నేను ఇవన్నీ ఈ మొక్కలన్నీ ఈ కుండీల్లో వేయటానికి ఇవన్నీ వేసి, చాలా బరువు ఉన్నాయి ఈ మొక్కలు, వంగ మొక్కలు ఇవన్నీ చేసి తీసి పెట్టి ఒక్కోటి ఏది ఎక్కడ పెట్టాలో చూసి పెట్టేసి. ఇవి వంగ మొక్కలు. టూ టైప్స్ టమాటో, మిర్చి. ఓకే.
ఫ్రాగ్ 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 వచ్చింది దీనిలో. ఇది రూట్స్ కూడా ఇక్కడ వచ్చేసింది. ఇది ఇలా పైకి వచ్చింది. ఏయ్ ఫ్రాగ్, ఇది స్టార్. మా మమ్మీ అనుకునేవారంట చిన్నప్పుడు, ఫ్రాగ్ వస్తే తోడుగా ఉంటే బాగుండేది అని. అంత ఇది ఎంత కష్టపడుతున్నాం, దీనికి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. కష్టే ఫలి అంటారు కదా, కష్టానికి ఎప్పుడు ఫలితం ఉంటుంది. నాకైతే గాడ్ ఎప్పుడు ఇంకా రిజల్ట్ బాగా ఎంత కష్టపడతానో మనం ఎదురు చూడాలి అంతే, దానికి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. మనం ఇవన్నీ మిక్స్ చేసి పెట్టాం కదా, కొంచెం మ్యాంగో వేయటానికి కొంచెం పెద్దది ట్రై చేస్తున్నాము. అన్నీ చూపిస్తారు కదా చిన్న చిన్న వాటిలో కూడా పండించేస్తున్నట్టు.
ఇప్పుడు అంత ఆశ, కోరిక అది చెప్తున్నాను కదా! నేను చిన్నప్పుడు ఏంటి ఇప్పుడు కూడా ఏం కావాలి అంటే నేను చెప్తాను. మీ ఇష్టం. ఏదోటి పర్వాలేదు. అంటే అడ్జస్ట్ అయిపోవడానికి అంటే పెద్దగా పలానాకు మారం చేసేంత కోరికలైతే ఉండవు అన్నమాట. అమ్మగారు అంటూ ఉంటారు. లేదమ్మా పలానాది కావాలను అడుగు. నీకు తెలియాలి నీకేం కావాలి అనేది అనేవారు. కానీ నాకు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. ఇప్పుడు యూట్యూబ్‌తో మీతో అయితే అన్నీ అడిగేస్తున్నాను కదా చక్కగా. లోపల ఇది చేసి పెట్టాను. ఇది లోపలికి ఉండాలా తెలీదు. ఓకే. ఇది గోరుచిక్కుడు కూడా నానబెట్టాను. బెండకాయ కూడా నానబెట్టాను. ఇప్పుడు నాకు తెలుస్తుందన్నమాట. కోరిక అంటే నిజమే. అలాగా పలానాది కావాలి అనుకుని దానికోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా దొరుకుతుంది. కానీ లిమిటెడ్‌గా పెట్టుకొని ఇలా కాదు. ఇప్పుడు నిజంగా నేను అనుకున్నాను గనక, కోరిక కోరాను కనుక మొక్కలు పెట్టుకోవాలి. ఎలాగైనా గార్డెన్ తయారు చేసేయాలి అని అనుకున్నాను కనుక చేయగలుగుతున్నా. అది అమ్మ చెప్తా ఉంటే, ఏముందమ్మా ఏం పర్వాలేదు, అక్కర్లేదు, ఏం కాదు, ఏదైనా పర్వాలేదు అన్నట్టు అనిపించేది. కానీ ఇప్పుడు అలా కాదు. నాకు కూడా పలానా ఇదిగా కావాలి, ఇది మొక్కలు వేసుకోవాలి, చెయ్యాలి అనేది కూడా తెలుస్తుంది. ఉండాలి కోరిక అనేది. ఇవి అన్నారులు వేసేద్దామా? లెమన్. ఇది 2 టైప్స్ లెమన్. ఒకటి అంటే వేరే వేరేగా వేస్తే మంచిది.
ఎంత హ్యాపీగా ఉంటుంది కదా ఇవన్నీ ఇలాగా వేసుకుని వస్తూ ఉంటే. మార్నింగ్ మార్నింగ్ పక్షులు చక్కగా ఎంత అందంగా కూస్తాయి కదా. నిన్ననే మొక్కలన్నీ చేశాను. ఇక మిర్చి వేసాను, మిర్చి, వంగ మొక్కలు, టమాటో, ఇవన్నీ ఆకుకూరలు ఉన్నాయి కొన్ని. ఇవన్నీ మార్నింగ్ మార్నింగ్ ఎంత అందంగా పక్షులు అరుపులతో ఎంత ఆహ్లాదంగా ఉంది కదా. ఇవన్నీ నేను plants పెట్టినవి అరేంజ్ చేశాను. ఇవన్నీ మీకు నచ్చినాయా? నాకు చాలా టైం పట్టింది అరేంజ్ చేయడానికి. ఇది మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ చూపిస్తున్నాను. మీకు నచ్చినాయి కదా. నాకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇవన్నీ మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుంది కదా, ఇక్కడ చాలా బాగుంది. ఇవన్నీ నేను ఆన్లైన్లో తెప్పించిన మొక్కలు. స్టార్ ఫ్రూట్, లెమన్, మ్యాంగో, అనార్లు, మ్యాంగో ఇంకా ఒకటి రావాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ చూడండి, వంగ మొక్కలు, మిర్చి, టమాటా అన్నీ వేసాను. ఈసారి మంచిగా రావాలని చూస్తున్నాను. ప్లీజ్ మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిలకలు.